ప్రేమ ధీరజ్ల పెళ్లి విషయం బయట పెడతానంటున్న వల్లికి దిమ్మతిరిగే షాకిచ్చిన వేదవతి, షాక్లో భాగ్యం. ఇంతకు వల్లి ప్రేమ ధీరజ్ల ప్రేమ విషయం ఏం బయట పెడతానంట సారీ పెళ్లి విషయం ఏం బయట పెడతానంటుంది? మరి వేదవతి వల్లికి షాక్ ఇవ్వడం ఏంటి? భాగ్యం దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయేటటువంటి ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక వల్లికైతే చాలా గట్టి దెబ్బే తగిలింది. ఒక రకంగా ఇటునుంచి నర్మదేమో వల్లికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసింది. అట్నుంచి భాగ్యం వాళ్ళు డబ్బైతే ఇవ్వలేము అని చెప్పేసేసి చందు కాళ్ల మీద పడిపోయి క్షమించమని చెప్పేసేసి ఒక చిన్న మాటతోటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు వల్లితోటి చందు సరిగ్గా మాట్లాడలేదు సరికదా, దగ్గరకు కూడా రానివ్వట్లేదు, నన్ను ఒంటరిగా వదిలేసేయమని చెప్పి చెప్పడంతో ఇక చాలా బాధపడుతూ వల్లి అయితే భాగ్యం దగ్గరికి వెళ్తుంది. అసలు నీకేమైనా అర్థమవుతుందా? నా జీవితాన్ని ఏం చేశావో? లేని గొప్పలు చెప్పి పెళ్లి చేశావు, ఇప్పుడేమో అంతా పోయింది అని చెప్పి చేతులు దులుపుకున్నావు. నా మొగుడికి ఇవ్వాల్సిన పది లక్షలు ఎవరిస్తారు అంటే నీకు తెలియదు కదా, మేము ఆల్రెడీ ఆయనకి క్షమాపణ చెప్పేశాం అంటుంది. నువ్వు క్షమాపణ చెప్పేస్తే అయిపోతుందా? ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకోకుండా ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ డబ్బు కట్టుకుంటారు? మీరంతటా మీరు చెప్పాల్సింది చెప్పేశామని చెప్పని అంటున్నారు అంటూ వల్లి బాధపడుతూ ఉంటే, చూడు, ఒక చిన్న గీత పక్కన పెద్ద గీత పెడితే ఎవరైనా ఏం చేస్తారు? ఆ పెద్ద గీతనే చూస్తారు తప్ప చిన్న గీతని ఎవ్వరూ గమనించరు, పట్టించుకోరు. కాబట్టి ఇప్పుడు నీ తప్పులు బయటడకుండా ఉండాలన్నా, అసలు నీ మీదున్న దృష్టి అంతా పక్కకు మరలాలన్నా చేయవలసింది ఒక్కటే. అదేంటో తెలుసా? ఆ ప్రేమ నర్మదలిద్దరికీ ఉన్న ఏదో ఒక పెద్ద తప్పుని మనం కనిపెట్టాలి అని చెప్పని అంటుంది. ఇక అలా వీళ్ళు మాట్లాడుకున్న టైంలోనే అక్కడ ప్రేమను ప్రేమించాను అని చెప్పేసేసి మోసం చేసిన కళ్యాణ్ అయితే సీన్లోకి వస్తాడు. వాడు జరిగిన విషయాన్ని మొత్తాన్ని గుర్తు తెచ్చుకుంటూ ప్రేమ వల్ల తనకి రావాల్సిన డబ్బు రాకుండా పోయిందని, దానికి తోడు తనకి ఆ గ్యాంగ్ వాళ్ళతో ఉన్న కాంటాక్ట్స్ కూడా కట్ అయిపోవడంతో తన ఆదాయం పోయిందని బాధపడుతూ దీనంతటికీ కారణం ప్రేమే అని చెప్పేసేసి అనుకుంటూ ఇక ఎలా అయినా ప్రేమ జీవితాన్ని నాశనం చేయాల్సిందే అని కంకణం కట్టుకుంటాడు. ఇక అలా మొత్తం మీద ప్రేమ ఒక్కతే వెళ్తూ ఉంటే అప్పుడు కళ్యాణ్ ప్రేమకి ఎదురొస్తాడు. ఎదురొచ్చి, ఏంటి చాలా హ్యాపీగా బావని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నట్టున్నావు, ఎందుకే మీ బావకు నా గురించి తెలుసా తెలీదా అని అంటే, అదంతా నీకెందుకు, అసలు నువ్వెందుకొచ్చావు ఇప్పుడు, నువ్వు ఎవరివో ఏంటో మొత్తం అంతా నాకు అర్థమైపోయింది అంటుంది. ఏమర్థమైంది? నేను నిన్ను ప్రేమించాను ప్రేమ, మన ప్రేమని కాదని నువ్వు వెళ్ళిపోయావు అని చెప్పని అంటూ ఉంటే, నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, దయచేసి నన్ను వదిలేసేయని చెప్పాను. చెప్పాను కదా, మా ఇంటి దగ్గర దిగబెట్టేయమన్నాను దిగబెట్టేయమన్నాను కదా. కానీ నువ్వేం చేసావు? ఎవరికో నన్ను అప్పగించాలనుకున్నావు. అందుకోసమే నీ గురించి నాకు బాగా అర్థమైంది అన్నాను. దయచేసి ఇక వెళ్ళు, నా జీవితం నేను జీవిస్తున్నాను, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను అంటూ ఉంటుంది ప్రేమ. చూడు, నువ్వు అన్నంత మాత్రాన నేనెలా వదిలేస్తాను? నాకు కావలసిన డబ్బిచ్చి నువ్వు నన్ను వదిలించుకో అని అంటాడు. డబ్బా? డబ్బేంటి అంటుంది ప్రేమ. నిన్ను నేను వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు నాకు ఈజీగా ఐదారు లక్షలు ఇచ్చేవాళ్ళు. సో నువ్వు ఇప్పుడు ఐదారు లక్షలు ఇచ్చేసావనుకో, నేను నీ జోలికి రాను సరికదా, అసలు నీ ఊసే తీను. అండ్ ఇంకొక మాట, ఐదారు లక్షలు వాళ్ళిచ్చేవాళ్ళు, అది కూడా అప్పుడు. మరిప్పుడు ఆ ఐదారు లక్షలకి కనీసం హీనపక్షంగా పది రూపాయలు వడ్డీ వేసుకున్నా కూడా చాలా అయ్యుంటుందిగా. నువ్వే లెక్కేసి చక్కగా నెలకి ఎంత వడ్డీ పడుతుందో చూసి పది రూపాయల చొప్పున మొత్తం అంతా నాకు ఇచ్చేసాయి, అప్పుడు నేను నీ దరిదాపుల్లో కూడా రాను అంటాడు కళ్యాణ్. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటూ ఉంటుంది. ఇక అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా భాగ్యం కంట్లో పడుతుంది. ఇక వెంటనే భాగ్యం వల్లికి ఫోన్ చేసి, ఒసే ఒసే మనకి ఒక మంచి న్యూస్ దొరికేసినది అని చెప్పని అంటుంది. ఏంటమ్మా ఏం దొరికింది అని చెప్పేసేసి వల్లి అనేసరికి, ప్రేమ ఎవరినో ప్రేమించినది, ఆ తర్వాతే ఇదిగో ఈ ధీరజ్ పెళ్లి చేసుకున్నాడు. మరి ఆ ప్రేమ విషయం ధీరజ్కు తెలుసో లేదో తెలీదు, మీ అత్తగారికి తెలుసో లేదో తెలీదు అంటూ ఉండేసరికి ఇక వెంటనే వల్లి అయితే సరే చెప్తాను, వాడి పేరేంటన్నావు అనగానే కళ్యాణ్, కళ్యాణ్ వాడి పేరు అంటూ ఉంటే వల్లి ఇంటికి వెళ్ళి, ప్రేమ ఏం చేసేస్తున్నావు అని అంటుంది. ఏదో చేసుకుంటున్నా నీకెందుకు అని అంటే, హా కళ్యాణ్కి గాని ఫోన్ ఎటన్నా చేసేస్తున్నావేమోనని అంటుంది. షాక్ అయిపోతుంది ప్రేమ. కళ్యాణ్ ఏంటి కళ్యాణ్ ఏంటి అని అంటూ ఉంటే, అదే నీ మాజీ లవరు కళ్యాణ్ ఉన్నాడు కదా, ఆడికి గాని ఫోన్ ఎటన్నా చేసేసావేమోనని అనగానే నా భర్తకి ఫోన్ చేస్తున్నాను అంటూ ఉంటుంది. ఇదంతా కూడా వేదవతి ఓ పక్క నుంచి వింటూనే ఉంటుంది. ఇంకా అది విన్నటువంటి వేదవతి నర్మద వైపు చూసేసరికి నర్మద వేదవతి వంక చూస్తూ ఉంటే, దాన్ని నోరు మూయించవే అంటుంది. అది నాకు వినదత్తయ్యా అని అంటుంది నర్మద. వస్తున్నా నాగు అంటూ వల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటే దాన్ని అంటున్నావు అని అనగానే, అదే అత్తయ్యా ప్రేమ మాజీ లవరు ఉన్నాడు కదా, ఆడికి గాని ఫోన్ చేసేస్తుందేమోననేసి అని చెప్పనంటే, వాడుంటే నీకెందుకే బాధ అంటుంది. అంటే మీకు ఈ విషయం తెలుసా అత్తయ్యా, ప్రేమకు ఆల్రెడీ ఒక లవరున్నాడని, ఆడు మోసం చేసేశాడని, మీ అబ్బాయి పెళ్లి చేసేసుకున్నాడని, ఇదంతా మీకు తెలుసా అంటూ ఉంటే వల్లి చెంప చెళ్ళు అనిపిస్తుంది వేదవతి.
అత్తయ్య అలా కొట్టేసేసారేటి అని చెప్పని అనగానే, కొట్టడమా చంపడమా నీకెందుకే, నీకు అనవసరమైన విషయాల్లోకి నువ్వెందుకు దూరుతున్నావు అనగానే, అంటే ఈ విషయం మీకు కూడా తెలుసు అనమాట, మరి మామయ్య గారికి తెలియదు అనుకుంటా అని అనేసరికి, ఈ విషయం మీ మామయ్య గారి దాకా వెళ్తే నా కొడుకు చేత నేనే కాగితాల మీద సంతకాలు పెట్టించి ఎంచక్కా నేను మీ పుట్టింటికి సాగనంపుతాను జాగ్రత్త అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక వల్లి అయితే. అప్పుడే భాగ్యం కూడా వస్తుంది. వచ్చి ఏటే వల్లి ఏమైనాది అని చెప్పని అంటే, ఏంటి వదిన గారు చాలా సంస్కారంగా పెంచారు మీ అమ్మాయిని, విషయం ఏదైనా తెలిస్తే ఇంటికి పెద్ద కోడలుగా వచ్చి నాకు చెప్పాలి, ప్రేమ దగ్గరకు వెళ్ళి మాట్లాడుతుందేంటి, ఈ ఐడియా మీరిచ్చారా తనకి అని చెప్పని అనేసరికి, అయ్యో అదేంటండి వదిన గారు తప్పేముందండి, అలాగ తనకి ముందే ఒక లవర్ ఉన్నాడనే విషయాన్ని మీకు చెప్పాలనుకుంది, మీకు కూడా తెలుసు దానికి తెలియదు కదా అనగానే, నాకే కాదు మా ఆయనకు కూడా తెలుసు, చాలా కొత్తగా మీరు వెళ్ళి చెప్పి ఇంట్లో ఏం పుల్లలు పెట్టక్కర్లేదు, సైలెంట్గా మీ పనులు మీరు చేసుకుంటే చాలు, అలా కాదు కూడదు అని చెప్పి మీ అమ్మాయి నోరు విప్పినా మీరు వెళ్ళి మా ఆయన దగ్గర మాట్లాడాలని చూసినా మీ అమ్మాయి మీ ఇంటికి మరుక్షణమే వచ్చేస్తుంది, అది కూడా బట్టలు సర్దుకుని విడాకుల కాగితాలు చేతిలో పట్టుకుని, జాగ్రత్త అని అనగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ ఈ విషయాన్ని ఇక్కడితోటి మాత్రం వదలను, ఎట్టి పరిస్థితుల్లోనూ రామరాజు అన్నయ్య గారి చెవిలో ఏసే నేను వదులుతాను అని చెప్పని అనుకుంటుంది. మరి భాగ్యం ఒకవేళ వెళ్ళి రామరాజుకు చెప్తే రామరాజు ఏం చేస్తాడు? ప్రేమ ఈ పాత ప్రేమ విషయం కానీ లేకపోతే ఆ కళ్యాణ్ విషయం కానీ బయటపడితే ఇంట్లో ఎలాంటి అలజడులు మొదలవబోతున్నాయి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.